ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకి పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీ రాధాకృష్ణాభ్యాం నమః. TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ముందుగా మనకి ఏ రాసుల్లో ఏ ఏ గ్రహాలు ఉన్నాయో తెలుసుకుందాం. వృషభ రాశి దగ్గర నుంచి మనం చూసుకున్నట్లయితే మనకి ఈ యొక్క రాహు కుంభరాశిలో ఉండడము, ఆ తర్వాత మీనరాశిలో శని, సింహంలో రవి బుధ కేతువు, కర్కాటకంలో శుక్రుడు, మిథునములో గురుడు, ఆ తర్వాత కుజుడు కన్యా రాశిలో ఉన్నారు. ఈ వారం రాశి ఫలాలు పరిశీలిద్దాం. Kanya Rashi, ఈ Kanya Rashi వారికి అందరికీ కూడా మీకు వ్యయంలో రవి బుధ కేతు గ్రహాల ప్రభావం ఉండడం వల్ల మీరందరూ కూడా చాదస్తం ఎక్కువైపోతుంది. ప్రభుత్వం నుంచి ట్యాక్సులు కట్టండి, ట్యాక్సులు కట్టండి అంటూ కాగితాల మీద కాగితాలు మీకు వస్తూ ఉంటాయి. ఇక భార్యాభర్తల మధ్య పోరాటం జరుగుతోంది. అటువంటి పోరాటంలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఇంకా పట్టుదలలు తగ్గవు, ఇంకా అలా గొడవలు కొట్లాడుకుంటూనే ఉంటారు. అయితే ఈ Kanya Rashi వాళ్ళు ఇల్లులు మారడం కానీ, స్థలాలు మారడం కానీ, ఉద్యోగాలు మారడం కానీ ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. Kanya Rashi వారి కొత్త కొత్త నూతన అట్రాక్షన్స్ బయటకు వస్తూ ఉంటాయి. మరి అటువంటి వాటిని చూసి టెంప్ట్ అయిపోయి మీరు కనుక అక్రమ సంబంధాలు కనుక పెట్టుకున్నట్లయితే మీరు కుటుంబాలు విచ్ఛిన్నం అవడానికి అవకాశాలు ఉంటాయి. ఆ విధంగా Kanya Rashi వారికి బుద్ధిబలం ఎక్కువ, స్థిరత్వం తక్కువ కాబట్టి చాలా జాగ్రత్తగా స్థిరంగా ఉండాల్సినటువంటి బాధ్యత ఈ Kanya Rashi వాళ్ళకు ఉంది. అలాగే ఉద్యోగాలలో అనుకున్నటువంటి పనులన్నీ కూడా మీరు సాధించుకుంటారు. పెన్షన్స్ ఇవన్నీ కూడా, టీఏలు డిఏలు అరియర్స్లు ఇవన్నీ కూడా సకాలంలో వచ్చేయడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే ఖర్చులు బాగా పెరుగుతాయి. కుటుంబ సభ్యులతో మీరంతా కూడా బంధుమిత్రులతో విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. బంధువుల అధికంగా మీ ఇళ్ళకి రావడానికి అవకాశాలు ఉంటాయి. ఏదో శక్తి మనకి మన ఒంట్లో తగ్గిపోతుంది అనేటటువంటి భావన ఈ యొక్క Kanya Rashi వారికి కలుగుతూ ఉంటుంది. మరి అనేక రకాలైనటువంటి వృత్తుల్లో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా చాలా జాగ్రత్తగా మీరు వెళ్ళాలి. అందువలన సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఇప్పుడు గ్రేడ్ 7లో ఉంటున్నటువంటి వాళ్ళు గ్రేడ్ 9 వాళ్ళతో అక్రమ సంబంధాలు ఇలా ఏర్పడడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి వాళ్ళతో మాట్లాడకుండా జాగ్రత్తగా మీరు ఉండాలన్నమాట. ఇక పరిహారాలు వచ్చేసరికి రాహు తాండవం చేస్తున్నాడు, శుక్రుడు తాండవం చేస్తున్నాడు. కాబట్టి ఈ యొక్క కలియుగం అంటే కామయుగం, కామాతురాణం నా లజ్జా నా భయం అన్నారు. అన్నీ తెగిచ్చేస్తారు కాబట్టి హద్దుల్లో లిమిటేషన్స్ మీరే పెట్టుకొని మీరే దూరంగా వెళ్ళిపోతూ ఉండాలన్నమాట. ఇదేదో సరదాగా చెప్తున్నాం అనుకుంటున్నారు, కాదు, ఇది కలి ప్రభావం. కలి నుంచి ఎవడూ తప్పించుకోలేడనమాట. ముఖ్యంగా మగవాళ్ళు ఆడవాళ్లకు దూరంగా వెళ్ళకపోతే సర్వనాశనం అయిపోయేటటువంటి అవకాశాలు ఎక్కువగా క్లియర్గా కనబడుతున్నాయి. అందువలన పరిహారాలు చేసుకోండి. ఏం చేయాలండి అంటే రాధాకృష్ణుల పూజ చేసుకోండి. అలాగే ఈ యొక్క శుక్రుడికి శుక్రజపం చేసుకోవాలా, బొబ్బర్లని దానం చేసుకోవాలా, బొబ్బర్ల ఉండల్ని అవన్నీ కూడా తయారు చేసి మొత్తం పేదవాళ్ళందరికీ కూడా పంచాలి. అలాగే రాగి చెంబులో నీళ్లను చక్కగా దక్షిణ ముఖంగా మీరు పెట్టుకొని ప్రొద్దున్నే నిద్రించిన తర్వాత ఆ నీళ్లను మీరు తాగాలి. ఆ విధంగా ఈశాన్యం దిక్కులో ఉన్నటువంటి అఖండ దీపాన్ని మీరు పెట్టుకొని ఒక పని జరగడం కోసం ఒక 41 రోజులు మీరు పూజ చేసుకోండి. అది కూడా అఖండ దీపం కోష్మాండం లాంటి గుమ్మడికాయని అడ్డంగా కట్ చేసి దాంట్లో నూనె వేసి అఖండ దీపం ఒత్తి వేసి చేసుకుంటే చాలా బాగుంటుంది. అన్ని సమస్యలు తీరిపోతాయి. శుభమస్తు.